ప్రియమిత్రులకు నమస్తే అండి. ఈ మధ్య వార్తలు చూసుంటారు. నీళ్ళ బకెట్లో పడి ఏడాదిన్నర చిన్నారి చనిపోయిందటండి. కుటుంబ సభ్యులు భోజనం చేస్తుండగా ఈ విషాదం జరిగింది. ఇలా అనేక సందర్భాల్లో అనేక మంది పసిపిల్లలు అమానుషంగా మృత్యువాత పడుతుంటే చాలా హృదయ విదారకంగా ఉంటుందండి. చెప్పడానికి బాధగా ఉంటుంది. అయినా ఎన్ని సంఘటనలు జరుగుతున్నా మనం చిన్నపిల్లల విషయంలో సరైన ముందు జాగ్రత్తలు తీసుకోవట్లేదు అనిపిస్తుంది. అలాంటి విషాదకర సంఘటనలు జరిగినప్పుడు ఆ తల్లిదండ్రుల శోకం నిజంగా చెప్పలేనిదండి. చెప్పలేమన్నమాట. అంత పాపం గర్భశోకం ఎవరు తీర్చగలరు చెప్పండి? అకాల మృత్యువుతో ఆ పసిపిల్లల బంగారు భవిష్యత్తు అర్ధాంతరంగా ముగిసిపోతుంది కదా! మరి ఇన్ని విషాదాలు జరుగుతున్నా మనం ఎప్పటికి మేలుకుంటాం అర్థం కావట్లేదు. ఒకటో రెండా నిత్యం ఇలాంటి సంఘటనలు ఎన్ని జరిగినా మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతున్నా కూడా మన నిర్లక్ష్యానికి పసిపిల్లలు బలవుతున్నా మనం సరైన జాగ్రత్తలు తీసుకోకపోవటం మరి ఆలోచించాల్సిన విషయమే కదా! ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ నీళ్ళ బకెట్లో కూడా పడి చిన్నారి చని చనిపోవడం చాలా బాధాకరంగా ఉండి ఈ వీడియో చేస్తున్నానండి. కనీసం నాకు తెలిసిన జాగ్రత్తలు చెప్తే అయినా కొంతమంది పాటిస్తారని ఒక ఆశ. ఈ వార్తలో చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది. ఈ విషయంలో మనం ఏం చేయలేమా అని చెప్పి కొంచెం ఈ విపులంగా అయినా సరే ఈ వీడియో చేస్తున్నానండి. కొంచెం లెంగ్దీ వీడియో అయినా కూడా దయచేసి చూడండి. మరి ఇలాంటి వీడియోలు చూసి, వార్తలు చూసి భవిష్యత్తులో ఎంతమంది స్పందించి మరి పిల్లల విషయంలో జాగ్రత్త సరైన జాగ్రత్తలు తీసుకుంటారో మరి సందేహమే, ఆలోచించాలి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు కొంత హడావుడి చేస్తారు అందరూను, చుట్టుపక్కల వాళ్ళు, బంధుమిత్రులు, ముఖ్యంగా న్యూస్ మీడియా వాళ్ళు హడావుడి హడావుడి చేస్తారు. అయితే తర్వాత మర్చిపోతారు. ఇది సరైన జాగ్రత్తలు చెప్పి ప్రజలకి అవగాహన కల్పిస్తే కొన్ని వరకైనా కొంతవరకైనా ఈ ఇలాంటి సంఘటనలు తగ్గుతాయి కదా అని ఒక ఆశతోటి ఈ వీడియో చేస్తున్నానండి. తప్పు ఎవరిదైనా పసిపిల్లలు చనిపోతే పాపం ఆ గర్భశోకం ఆ తల్లిదండ్రులదే కదా, ఎవరు తీర్చగలరు చెప్పండి?
ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషాదకర సంఘటనలండి. రెక్కాడితే గాని డొక్కాడని తల్లిదండ్రులు చిన్నపిల్లల్ని ఇంటి దగ్గర కానీ పని ప్రదేశంలో కానీ వదిలి పనులు చేసుకుంటుంటారు. మరి వాళ్ళు పని చేసుకోకపోతే ఆ రోజు ఫుడ్ ఉండదు కదా. ఇంట్లో ఇంట్లో ఉన్నవాళ్ళు కూడా పనుల ధ్యాసలో పడి పసిపిల్లల్ని వదిలేస్తారండి. చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు చూస్తారు. ఈ లోపున అలాంటివి జరుగుతూనే ఉంటాయి, సంఘటనలు జరిగిపోతుంటాయి. దాంతో పిల్లలు ఇలా వదిలేయటం వల్ల పిల్లలు ఈ నీళ్ళ సంపుల్లోకో, ఇలా బాత్రూముల్లో నీళ్ళ బకెట్లోకో వెళ్ళి రోడ్డు మీదకో వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉంటారు. అలాగే పొలాల్లో కానీ ఎక్కడైనా పాడుపడిన బావులు, ఉపయోగంలో లేని బావులు ఉంటాయి కదా, బోరు బావులు, వాటిలో కూడా పడిపో పడిపోవడం చాలా మనం సంఘటనలు చూసాం. ఎంతో కష్టపడి ప్రభుత్వ యంత్రాంగం చాలామందిని రక్షించగలిగింది. మరి అన్నిసార్లు మనకి పిల్లల్ని రక్షించుకోగలం అనేది ఆలోచించాలి. ముఖ్యంగా వర్షాకాలంలో ఒకటండి, గుంతల్లోనూ మ్యాన్ హోల్స్ నాలాల్లోనూ పడి కూడా కొట్టుకుపోతుంటారు, చనిపోతుంటారు. ఎందుకంటే గుంటలు కనపడవు, వర్షం నీళ్లు పోవు కదా, రోడ్ల మీద నిలబడితే నాలాలు పొంగుతుంటాయి. సో అలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. చాలా పెద్దలు, చిన్నపిల్లలే కాదు పెద్దలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే రోడ్ల మీదకు వెళ్ళి ఈ వాహనాల ప్రమాదాలకు గురవుతుంటారు. అప్పుడు కూడా చాలా ప్రమాదం జరిగి ప్రాణాలు పోతుంటాయండి. అలాగే ఇంటి దగ్గర కానీ ఎక్కడైనా కానీ ఈ కార్లు రివర్స్ చేసేటప్పుడు చిన్నపిల్లల్ని గమనించకుండా రివర్స్ చేస్తారండి. పిల్లలు పరిగెత్తుకొచ్చేస్తారు. ఆ పిల్లల్ని ఎవరు గమనించరు. కారు రివర్స్ చేసినప్పుడు హారిబుల్ అండి నిజంగా. వింటుంటేనే చాలా గుండె పిండేసినట్టు ఉంటుంది. ఏం చేస్తాం, ఎందుకంటే మనం ఆ జాగ్రత్త తీసుకోకపోవటం ఒక విధంగా మన పెద్దలు తప్పే, పెద్దలు తప్పే కదా. తప్పైనా మరి మిగిలేది తల్లిదండ్రులు గర్భశోకమే కదా. రివర్స్ చేసినప్పుడు కారు చక్రాల కింద పడిపోవడం. అలాగే స్కూలు బస్సులు స్కూలు బస్సులు రివర్స్ చేసేటప్పుడు కూడా డ్రైవర్లు చూసుకోక, మరి క్లీనర్ ఉంటాడు, అసిస్టెంట్లు ఉంటారు, ఇంతమంది ఉంటారు. స్కూల్ దగ్గర జరిగినాయి, బయట ఎక్కడో కాదు, స్కూల్ దగ్గర కూడా ఇలాంటి సంఘటన జరిగి పసిపిల్లలు ప్రాణాలు పోగొట్టుకున్నారండి. నిజంగా అది చూశారు, వార్తలు చూశారు, టీవీల్లో చూశారు, అంతే, మళ్ళీ జరుగుతూనే ఉంటాయి. అలాగే స్కూల్ ఆటోల్లోనూ, వాహనాల మీద, బస్సుల్లోనూ, స్కూటర్ల మీద కూడా ఎక్కువ మందిని పిల్లల్ని ఎక్కించుకోవడం, ఆహ్, అంటే ట్రిప్పులేయటానికి కక్కుర్తిపడి ఎక్కువ మందిని ఎక్కించుకొని తీసుకెళ్తుంటారు. వాడికి వాళ్ళకేముందండి, ఆటోలో వాళ్ళేముంది, ఎక్కువ మందిని తీసుకెళ్తే ఎక్కువ డబ్బులొస్తాయి కదా! అలాగే సెల్ ఫోన్‌లు మాట్లాడుతూ తల్లిదండ్రులు కూడానండి, పెద్దలు ముగ్గురు, నలుగురు పిల్లల్ని ఏసుకో ఎ ఎక్కించుకుంటారు. నా వీడియోలో చూడండి, ఇంతకుముందు చేసిన వీడియోలో ఐదారుగురు పిల్లల్ని ఎక్కించుకొని సెల్ ఫోన్ మాట్లాడుతుంటాడు. మరి ట్రాఫిక్ వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదండి. సెల్ ఫోనే ఒక్క చేత్తో డ్రైవ్ చేస్తుంటే టర్నింగ్ కూడా ఒక చేత్తోటే తిప్పుతాడు. పవర్ ఉన్న ట్రాఫిక్ వాళ్ళు ఏం చేయరు. చాలా అన్యాయం అండి. మనం కూడా ఆపొచ్చు. మనం కూడా సమాజంలో పౌరులుగా మనం కూడా ఆపొచ్చు. ఆఫ్ చేసి ఏంటో ఇది తప్పని చెప్పాలి. చెప్పకపోతే వాళ్ళకి ఏమర్థం అవుతుందండి? ఎక్కువైపోయింది బాగాను. నేను కావాలంటే నేను ఈసారి ప్రాక్టికల్‌గా రోడ్ల మీదకెళ్ళి ఆహ్, వీడియోలు తీసి పెడతాను. చూడండి. పౌరులుగా మనం కూడా, ట్రాఫిక్ వాళ్ళు వాళ్ళు లిమిటెడ్ స్టాఫ్ ఉంటారు. మనం ఉంటాం కదా! మనం ఆఫ్ చేయాలి. ఇలాంటి స్పీడ్‌గా వెళ్ళేటప్పుడు ఓవర్ స్పీడ్ కుర్రాళ్ళు విపరీతం సౌండ్ తోటి రోడ్ల మీద పోతుంటారండి. స్పీడు, టర్నింగ్‌లు, ఫీట్లు, మరి ఇవన్నీ మనం ఆఫ్ చేయాలి. ఇంకోటండి, electricity, విద్యుత్ శక్తి ప్రమాదాలకు గురయ్యి ప్రాణాలు పోవటం పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ చాలాసార్లు జరుగుతుంటుంది. ముఖ్యంగా గాలిపటాలు ఎగరేసినప్పుడు ఈ విషయం ఇలాగా ఎక్స్పోజ్ అవుతున్నారండి. పవర్ కేబుల్స్ ఎక్స్పోజ్ అవుతుంటారు, చాలాసార్లు జరుగుతుంటుంది. అలాగే దీపావళి పండుగల ఈ మధ్య అయింది కదా, దీపావళి పండగ లాంటి పండుగలకు కూడా ఈ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోకపోతే కా కాలడం ప్రమాదాలు జరుగుతుంటాయి అన్నమాట. ఇంకో విషయం అండి, పెద్దలు కానీ తల్లిదండ్రులు కానీ చూడాల్సిన విషయం, పిల్లలకి కత్తులు, కత్తెరలు లాంటి షార్ప్ ఆబ్జెక్ట్స్ అందుబాటులో ఉంచకూడదండి. వాటితో ఆడుతుంటారు. అలాగే చిన్నపిల్లలు ఆడేటప్పుడు పెద్దవాళ్ళు గమనిస్తూ ఉండాలి. వారు ఈ ఆటల్లో దెబ్బలు తగిలించుకోవడం చాలా సర్వసాధారణం. అయితే కళ్ళు, తల అలాంటి ముఖ్యమైన భాగాలకి, శరీర భాగాలకి దెబ్బలు తగలకుండా చూసుకోవాలండి. అది చాలా అవసరం. ఆడుతుంటారు, ఆడుతున్నారు కదా అని వదిలేయకూడదు. మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. ఇంకోటండి, ఆటల్లో పిల్లలు బెల్ట్లు, కర్రలు, కత్తులు ఇలాంటివి ఉపయోగించకుండా చూడాలి మనం. మనం చూడాలి. ఎందుకంటే వాళ్ళు ఆడేటప్పుడు వెళ్ళి కంటికో తగిలితే కంటికో, మెదడుకో, కంతలకో కానీ ఎక్కడ కానీ తగిలినా కూడా ప్రమాదమే కదా. అందువల్ల వాళ్ళని అహర్నిశలు గమనిస్తుండాలి. మనం చెప్తాం కానీ పాపం రెక్కాడితే కానీ డొక్కాడని పేద కుటుంబాలు, పేదవాళ్ళు ఇంత ట్వంటీ ఫోర్ అవర్స్ పిల్లల్ని గమనించాలంటే అవ్వదు కదండి. వాళ్ళు కూడా ఏదన్నా ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ చూసుకోవాలి. ఎవరినన్నా పెట్టుకుని, లేకపోతే తెలిసిన వాళ్ళని పెట్టుకుని ఎవరికైనా అప్పచెప్పాలి. జాగ్రత్తగా ఉండాలి. దగ్గరలో పెట్టుకోవడం చూసుకుంటూ ఉండాలి. అలా చూసుకోలేం కాబట్టి చాలా వరకు ప్రమాదకరమైన పరిస్థితులు పిల్లలకి పిల్లల దగ్గరలో లేకుండా చూసుకోవాలి.
ప్రమాదకర పరిస్థితులు మన పిల్లలు ఆడే చోట నీళ్ల సంపులు కానీ, లేకపోతే గోతులు కానీ, గొప్పులు కానీ, ఏదైనా కానీ హాట్, ఈ నేను చెప్పినట్టు ఆయిల్, హాట్ వాటర్ ఇలాంటివి అందుబాటులో వాళ్ళకి అందుబాటులో లేకుండా చూసుకోవాలి. ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా, కత్తులు కటార్లు ఇలాంటివన్నీ కూడా పిల్లలకి ప్రమాదం కలిగించే పరిస్థితులు ఉండకూడదు. కాబట్టి వాళ్ళు ఫ్రీగా ఆడుకున్న ఏ ప్రమాదం జరగదు. ఈ విషయం మరి చాలా ముఖ్యంగా గమనించాలండి అందరూను. ఉదాహరణకు నీళ్ళ కంటైనర్లు, నీళ్ల సంపులు, బోరు బావులు, గుంతలు మొదలైనవి మూసి ఉంచాలి. మూసి ఉంచితే అప్పుడు ప్రమాదం జరగదు. పిల్లలు ఆడుకున్నా కూడా ప్రమాదం జరగదు. తర్వాత మనం పని అయిపోయాక కిచెను, బాత్రూమ్ డోర్లు క్లోజ్ చేయాలండి. క్లోజ్ చేస్తే పిల్లలకి యాక్సెస్ ఉండదు. అలాగే పాడు పడిపోయిన బావులు ఎందుకండి పొలాల్లోనే ఎక్కడ మిగతా చోట మూసేయచ్చు కదా, మూయరు. అది జరిగిన తర్వాత మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా కదిలితే మంచి పనే చేస్తారు, రెస్క్యూ చేస్తారు. తప్పు నేను తప్పు పడతలేదు. కానీ మరి ముందు జాగ్రత్త ఎందుకు తీసుకోవట్లేదో నాకు అర్థం కావట్లేదు. అలాగే ఇంకో ముఖ్య విషయం, పిల్లలకి వాహనాలు ఇవ్వకూడదండి. చిన్నపిల్లలకి పెద్ద గొప్పగా ఇస్తారు. వాళ్ళు ముందు కూర్చోబెట్టుకుని డ్రైవ్ చేసి అలవాటు చేసి వాళ్ళకి వాహనాలు ఇస్తారు. టీనేజ్ కుర్రోళ్ళకండి, అంతకంటే చిన్న పిల్లలకు కూడా చాలాసార్లు చూశాను నేను. ఆఫ్ చేస్తాను, ఆపుతాను కూడా వాళ్ళని. ఇస్తారు వాహనాలు డ్రైవ్ చేసినప్పుడు ప్రమాదాలు. అంతేకాదు ఫీట్లు, సర్కస్ ఫీట్లు, పందాలు, మరి ఎంతమంది ప్రముఖుల పిల్లలు చనిపోవటం మనకు తెలిసే కదా. పాపం వాళ్ళకి ఈనాటికి కూడా గర్భశోకం ఎవరు తీర్చలేరు కదా. అయితే వాళ్ళకి అలాంటి పరిస్థితులు కల్పించకూడదు. అప్పుడే ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. తర్వాత ఇందాక చెప్పినట్టు వాహనాల మీద ఎక్కువ మందిని ఎక్కించుకోకూడదు, సెల్ ఫోన్తో డ్రైవ్ చేయకూడదు, తాగి నడపకూడదు. పేరెంట్స్ పిల్లల్ని ఎక్కించుకొని తాగి నడిపితే మరి వాళ్ళు ఆగమేఘాల మీద స్వర్గంలో ఉన్నట్టు ఉంటారు. కాబట్టి పిల్లలకి రిస్క్. నువ్వు పోతే పోయావు, పిల్లలు కూడా పోతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలండి. నేను కొంచెం రఫ్గా మాట్లాడుతున్నాను ఒకసారి అని మీరు ఏమనుకోవద్దు. ఒక్కోసారి కంట్రోల్ చేసుకోలేను, ఇలాంటి విషయాలు చూసినప్పుడు కంట్రోల్ చేసుకోలేను. ఒక్కోసారి రఫ్గానే మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి ఏం అనుకోవద్దండి. రివర్స్ చేసేటప్పుడు పిల్లల్ని గమనిస్తూ ఉండాలి. ఫైర్కి, ఫైర్ ఆబ్జెక్ట్స్కి, షార్ప్ ఆబ్జెక్ట్స్కి పిల్లల్ని దూరంగా ఉంచాలి. ఇంకో విషయం అండి, ఎత్తు తక్కువ ఉన్న ఎత్తు తక్కువ గోడలు ఉన్న బాల్కనీలకు కానీ, టెర్రస్ మీద కానీ పిల్లల్ని ఒంటరిగా అలౌ చేయకూడదండి. పెద్దలు కూడా దగ్గర ఉండాలి. అలాగే పారాపెట్ అంటే పిట్టగోడల్ని ఎత్తు ఎక్కువ చేయాలి, తక్కువ ఎత్తులు లేకుండా.
ఎందుకంటే ఈ బాల్కనీలో టెర్రస్ మీద పిల్లలు ఒంటరిగా వెళ్తే ఒక్కోసారి పిట్టగోడలు ఉండవండి. ఉన్నా కూడా ఎత్తు తక్కువ ఉన్నాయనుకోండి, వంగి చూస్తుంటారు, పడిపోతుంటారు. అది చాలా ప్రమాదం అండి. పైనుంచి అంతస్తుల మించి పడిపోతే డైరెక్ట్ ప్రాణాలు పోవడం తప్ప ఇంక మనం ఏం చేయలేం. అలాగే ఇంకో ముఖ్య విషయం అండి, చిన్నపిల్లలకి నాణాలు, చిన్న చిన్న నాణాలు, గుండీలు అలాంటి చిన్న వస్తువులు అందుబాటులో ఉంచకూడదు. వాళ్ళు ఏం చేస్తారంటే మింగుతారు, నోట్లో పెట్టుకుంటారు. అది గొంతుకు కట్టబడి శ్వాసకి ఇబ్బంది అయి ప్రాణాలు పోతుంటాయండి చాలాసార్లు. ముక్కుల్లో పెట్టుకుంటారు, చెవుల్లో పెట్టుకుంటూ ఉంటారు. ఇవన్నీ మనం వాళ్ళకి అందుబాటులో ఉంచకుండా చూడాలి. చాలా ప్రమాదాలు నివారించవచ్చు. అలాగే మందులకి, మనం వేసుకునే మందులకి పిల్లలు యాక్సెస్ ఉండకూడదు. తర్వాత కెమికల్స్, మన ఇంట్లో వాడే వాషింగ్ కెమికల్స్ అవి, డిటర్జెంట్స్, కెమికల్స్, ఈ టర్పంటైన్ అని ఇలాంటివన్నీ కూడా పైన ఎక్కడో పెట్టుకోవాలి తప్ప అందుబాటులో పెట్టకూడదు. చాలామంది దగ్గరలో పిల్లలకి దగ్గరలో పెడతారు. అది మనం చేసే తప్పులేనండి. వాళ్ళకి ప్రమాదాలు జరుగుతాయి అంటే మనం చేసే తప్పులే. ఇవన్నీ మీరు ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ ఎవరు చేసేది? మనం చేసేదే. పాపం పసిపిల్లలకి ఏం తెలుస్తుందండి? ప్రాణాలు పోతాయి. ఆ తర్వాత మళ్ళీ బాధపడేది మనమే. చాలా ముఖ్యమైనది కంటామినేటెడ్ ఫుడ్, కలుషిత ఆహారం. అఫ్కోర్స్ వాళ్ళు కలుపుతున్నారు, చేస్తున్నారు. అది ఫుడ్ ఇన్స్పెక్టర్స్, గవర్నమెంట్ బాధ్యత అనుకోండి. ఆప ఆపాల్సిన సరైన స్టాఫ్ లేక వాళ్ళు పర్యవేక్షణ లేదు, వచ్చేస్తున్నాయి. అలా మనం కూడా ఈ ఫాస్ట్ ఫుడ్స్, ఈ బయట ఫుడ్స్కి ఎక్కువ, ఇంట్లో తగ్గించేసి బయట ఫుడ్స్ ఎక్కువ తింటున్నాం. ఆయిల్స్ ఏం వాడుతున్నారో తెలియదు. మొన్న మధ్య నేను వీడియోలో పెట్టాను, కుళ్ళిపోయిన చికెన్ తోటి ఫాస్ట్ ఫుడ్స్ చేస్తున్నారండి. ఒక చికెన్ అని వాళ్ళు చూసి పెట్టారు, కానీ మరి ఎన్ని పాడైపోయిన వస్తువులు, పురుగులు పట్టిన ఆహార ధాన్యాలు ఇవన్నీ కూడా. ఏమండి నిజంగా చెప్తుంటే నాకే ఏం చేయలేకపోతున్నామే అనిపిస్తుంది. మరి ప్రభుత్వం ఉన్నా కూడా సరైన యంత్రాంగం లేకపోతే మరి ఇవన్నీ తర్వాత మనం కూడా జాగ్రత్తలు తీసుకోవట్లేదు. ఈజీ ప్రిపరేషను చేసుకోవడానికి కష్టం, బద్ధకం, బాగా టైం లేక, బద్ధకం అనే చెప్పలేను, టైం లేక ఇద్దరు ఉద్యోగస్తులు బయట ఫుడ్ తినేస్తారు. పిల్లలకు కూడా పెడుతుంటాం. మరి పెద్దలకంటే రెసిస్టెన్స్ పవర్ ఉంటుంది, పిల్లలకు ఉండదు కదండి. త్వరగా వాళ్ళు అస్ అస్వస్థతకు గురవుతారు, అనారోగ్యానికి గురవుతారు. ఒక్కోసారి ప్రాణాలు. ఈ మధ్య చాలా ఇన్సిడెంట్స్ పేపర్లో చూస్తున్నాం. హాస్టల్స్లోను వాటిలోనూ పిల్లలు హాస్పిటల్ పాలవటం. మరి ఇదంతా కూడా మనం చూడాలి కదండి. అందుకు ఇలాంటి ముందు జాగ్రత్తలు, ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలండి. తీసుకుంటే చాలా ప్రమాదాలు నివారించవచ్చు. అందుకే అంటారు కదండి, prevention is better than cure. తెలిసింది అందరికీ తెలిసిందే. మరి ఎందుకు ఫాలో అవ్వట్లేదు మనం? ఎందుకు ఫాలో అవ్వట్లేదు?
ప్రమాదాలు జరిగాక బాధపడే కంటే ప్రమాదాలు జరగకుండా చూసుకోవడం మంచిది కదండి, అవునా కదా? వీడియో చాలా పెద్దగా అయిందండి, కానీ విపులంగా చెప్పాల్సి వచ్చి నేను పెద్దగైనా కూడా చేస్తున్నాను. దయచేసి చూడండి, ఓపికగా చూడండి. మంచి విషయం కాబట్టి, పిల్లల విషయం కాబట్టి దయచేసి ఎక్కువ మందికి షేర్ చేసి చూడండి. మరి మీరు చాలా ఓపికగా చూశారు, అంత ఓపికగాను షేర్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. షేర్ చేస్తే పది మందికి చేరితే కొన్ని ప్రమాదాలను మనం నివారించగలుగుతాం కదా అని. అలాగే లైక్ చేసి షేర్ చేసి నా Rana Service Vlogs, ఇది సర్వీస్ సర్వీస్ ఓరియంటెడ్ వీడియో కాబట్టి Rana Service Vlogs పెట్టానండి. దానికి ఇంతవరకు లై సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా day to day talks, motivation టాక్స్కి Rana daily talks channel ఉందండి, దానికి కూడా సబ్స్క్రైబ్ చేసి దయచేసి నన్ను నా కార్యక్రమాన్ని ప్రోత్సహించండి. ప్రజలకు ఉపయోగపడే మరో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.